హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి రాడిష్ radish fry ఏ విధంగా చేసుకోవాలనేది చూ చూపిస్తున్నాను చూడండి. రాడిష్ని ముల్లంగి కూడా అంటారు, వైట్ క్యారెట్ కూడా అంటారు. రాడిష్ ఫ్రైకి కావాల్సినవి చూడండి. నేనైతే ఈ రౌండ్ షేప్లో అయితే కట్ చేశాను. ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. దాంట్లోకి మిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పోపు కోసం జీలకర్ర, ఆవాలు, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కొంచెం అల్లం పేస్టు, కారం, కర్రీ ఆయిల్. ఇప్పుడు ఏ విధంగా ఫ్రై చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. మనం ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక బౌల్ అన్న నాన్ స్టిక్ ప్యాన్ అన్న పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోవాలి. దీంట్లోకి ఆయిల్ అయితే వేసేయండి. కర్రీకి సరిపడు ఆయిల్ అయితే తీసుకోవాలి ఫ్రైకి. ఆయిల్ వేడైన తర్వాత పోపు వేయాలి. జీలకర్ర, ఆవాలు, పోపు కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయిన తర్వాత మిర్చి యాడ్ చేయాలి. మిర్చి వేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు యాడ్ చేయండి. నెక్స్ట్ ధనియా పౌడర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ విధంగా మొత్తం కలిపేసుకోండి. నెక్స్ట్ పసుపు, మొత్తం బాగా కలపండి. ఇప్పుడు రాడిష్ అంటే ముల్లంగి ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, మొత్తం అయితే దీంట్లో వేయండి. చూడండి, మొత్తం అయితే వేసేసాం. దీన్ని బాగా కలపండి. మొత్తం కలిపేసి చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత లో ఫ్లేమ్లో మొత్తం ఫ్రై అయ్యేంత వరకు వేగించాలి. చూడండి, లో లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మనకు రాడిష్ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది, అది ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగా కుక్ అవుతుంది.
చూడండి, మనకి చాలా బాగా కుక్ అవుతుంది ఫ్రై అనేది. ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం. చూడండి, మనకు చాలా బాగా ఫ్రై అయిపోయింది. దీంట్లోకి ఒక టూ మినిట్స్ తర్వాత మనము కారం అయితే వేసేసుకుందాం. లైట్గా మిర్చి వేసాం కదా, అందుకే కొంచెం లైట్గా అయితే కారం వేసుకుందాం. చూడండి, ఈ విధంగా కొంచెం అయితే కారం లైట్గా వేసేస్తున్నాను. సాల్ట్ కూడా కొంచెం వేస్తున్నాను. మొత్తం కలిపేసేయండి. చూడండి, మొత్తం కలిపేసిన తర్వాత కలర్ అనేది ఏ విధంగా వచ్చింది. ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకొని ఆఫ్ చేసేద్దాం. చూడండి, ఫైనల్గా అయితే ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర ఉంటే కొంచెం గార్నిష్ కోసం వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.